వాస్తవాలను వెలుగులోకి తీసుకువచ్చి బాహ్య ప్రపంచం ముందుంచి పరిష్కారం దిశగా అందరి మన్ననలు పొందుతూ దిగ్విజయంగా 3 సంవత్సరాలు పూర్తి చేసుకున్న Andhra Ooty News కు హృదయపూర్వక శుభాకాంక్షలు. K Dhruvakumar, Assistant Executive Engineer, గిరిజన సంక్షేమ శాఖ, హుకుంపేట.
ఎన్ని ఉండాలి?
45 gram, ఒక ఎగ్ 45 గ్రామ్స్
ఉండాలా?
స్మెల్ వచ్చేస్తుంది. ఆల్రెడీ కుళ్ళిపోయే గుడ్లు, కుళ్ళిపోయే గుడ్లు.
అంగన్వాడీ కేంద్రాలకు సరఫరా చేస్తున్న కోడిగుడ్ల నాణ్యతపై పాడేరు ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. జి మాడుగుల మండలంలోని అంగన్వాడీ కేంద్రాలకు మధ్యాహ్న భోజనం పథకం ఆశ్రమ పాఠశాలలో సరఫరా చేస్తున్న గుడ్ల నాణ్యతను పాడేరు ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు పరిశీలించారు. గుడ్లు నాణ్యత లేకపోవడం, గుడ్ల పరిమాణం చిన్నదిగా ఉండడంతో గుడ్లు సరఫరాదారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆశ్రమ వసతి గృహాల్లో తరచుగా ఫుడ్ పాయిజన్ ఘటనలు జరుగుతున్నా మార్పు రావడం లేదన్నారు. నాణ్యత లేని కుళ్ళిపోయిన గుడ్లను సరఫరా చేసి గిరిజన విద్యార్థుల ఆరోగ్యాన్ని హరిస్తున్నారని, ఈ విషయంపై జిల్లా కలెక్టర్, ఐటీడీఏ పీఓలకు ఫిర్యాదు చేస్తానన్నారు.
బంద తమ్ముడు ఒకటే చెప్పు ఏటీడబ్ల్యూ గారికి, ఆదివారం రోజు వర్షం పడుతుంది, ఆ రోజు చికెన్ తింటే ఆరోగ్యం పాడైపోద్దని చెప్పేసి అని స్టూడెంట్స్కి చెప్పేసి వెళ్ళిపోయారట బందవీధి హాస్టల్కి వచ్చి. మరి ఆదివారం నాడు ఆ రోజు వర్షం పడింది కదా, చికెన్ తినకూడదు అని చెప్పేసి వెళ్ళిపోయారంట. మరి ఆ రోజు మెనూ అమలు చేయాలి, కానీ మరి పాపం మరి ఆయన ఏ కారణంగానో ఏటీడబ్ల్యూ గారికి ఒకసారి నేను మాట్లాడాలి తమ్ముడు. అంటే వర్షం పడినప్పుడు చికెన్ తినకూడదన్న విషయం మాకు తెలియదు కదా, మరి తెలుసుంటే మేము కూడా చెప్పేవాళ్ళం తమ్ముడు స్కూల్స్కి విజిట్కి వెళ్ళినప్పుడు. మరి ఇంకేమైనా ఉందే తమ్ముడు? అదే వర్షం పడినప్పుడు చికెన్ తినకూడదన్న విషయం మాకు తెలియదురా. అంటే మరి ఎండ కాసినప్పుడు మరి ఇంకా మటన్ తినకూడదు అంటారేమో.
సార్, అలానే అయితే కాదు సార్. అంటే మీకు తెలియదని కూడా కాదు సార్. సార్ కూడా మన మా సేఫ్టీ తెలుసు కదా సార్.
రైట్.
మళ్ళీ వీళ్ళు వచ్చి మళ్ళీ వెంటనే టీచర్ సస్పెండ్ చేయకని చెప్పడం బాగానే ఉంది. మన టీచర్లే మన వాళ్ళే. సమస్య వచ్చినప్పుడు అయినా కూడా జాగ్రత్త పడకపోతే ఇంకేం చేస్తాం చెప్పండి.
అలాగే ఉందా?
ఇది ఒకటి వాష్ చేసి పంపించండి.
మరి ఇది కూడా అలాగే ఉంది కదమ్మా. ఇది కూడా అలాగే ఉంది కదా, కాకపోతే ఇందులో బెండకాయ ముక్కలు అంతేనా? రెండు ఒకలా ఉందా? ఒకలా ఉందా కదా?